ప్రతి ఉద్యోగస్తులు నియోజకవర్గంలో పనిచేసే కార్యాలయాలకు రాకుండా సాకులతో తప్పించుకుని తిరుగుతున్నారని వారిపై చర్య తప్పవని ఎమ్మెల్యే గిత్త జయసూర్య నియోజకవర్గంలో పనిచేసే వీఆర్ఓ, సచివాలయ ఉద్యోగస్తులు, హౌసింగ్ సిబ్బంది, మిగతా ఉద్యోగస్తులు సరైన సమయానికి కార్యాలయానికి రావడం లేదని ప్రజలు కంప్లైంట్ చేయడంతో ఎమ్మెల్యే జయసూర్య కార్యాలయానికి రాని వారిపై చర్యలు తప్పవని, ఒకవేళ ఎక్కడైనా డ్యూటీ రీతిగా వెళితే మూమెంట్ పుస్తకంలో వ్రాసి వెళ్లాలని అధికారులకు సూచనలు చేశారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని కొత్తపల్లె ఎండీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ గ్రీవెన్స్ కు ప్రజల నుంచి వినతి పత్రాలు 43 అర్జీలు రాగా ఎక్కువ శాతం ఇండ్ల పట్టాలు, కరెంటు సమస్య, పెన్షన్లు వచ్చినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయసూర్య మాట్లాడుతూ గ్రీవెన్స్లో వచ్చిన అర్జీలను అధికారులు పరిశీలించి త్వరగా పరిష్కరించాలని కోరారు. అలాగే నియోజకవర్గంలో పనిచేసే ఉద్యోగస్తులు సమయానికి కార్యాలయానికి చేరుకుని తమ విధులు నిర్వహించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో దండు తప్పదని ఆయన హెచ్చరించారు. ఈ గ్రీవెన్స్లో డిప్యూటీ తహసీల్దార్ కె అరుణ, కొత్తపల్లి సర్పంచ్, అధికారులు పాల్గొన్నారు.
నువ్వు మీ ఆయన ఎప్పుడు చనిపోయినాడు? 12/9/2023 అనుకుంటా. 23 డిసెంబర్ నుంచి ఇచ్చినాం, అంటే 3 నెలల ముందే ఉంటాయి. ఇంకా మళ్ళీ సారి కొత్త పెన్షన్ వచ్చినప్పుడు ఇస్తాం. నాకు వస్తే అప్పుడు ఇస్తాం. సాయంత్రం నేను వచ్చినాక ఇస్తాను. సాయంత్రం నేను వచ్చినాక ఇస్తాను. ఏమి ఆర్డబ్ల్యూఎస్
RWS sir.
అవునా? ఆత్మకూరు సార్ డాక్టర్ రాయుడు గారు.
ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి హౌసింగ్ స్కీమ్ కూడా మళ్ళీ దాన్ని రీవెరిఫికేషన్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఆ రీవెరిఫికేషన్లో ఎలిజిబుల్ కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు శాంక్షన్స్ ఇచ్చే విధంగా పనిచేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అయితే నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ డిఏ కావచ్చు, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, సర్వేలు కావచ్చు, మహిళా పోలీసులు కావచ్చు, అందరూ కూడా అందుబాటులోకి ఉండే విధంగా గ్రామాల్లో నాయకులు పర్యవేక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు కూడా టైం టు టైం పోతున్నారు. ఈ మధ్య మాధ్యమాల్లో చాలా వరకు కూడా సచివాలయ ఎంప్లాయీస్ సరిగా అటెండ్ అవ్వడం లేదు, 3 గంటలకు 2 గంటలకే వెళ్ళిపోతున్నారు అనేది నాకున్నటువంటి సమాచారం. మీడియా మిత్రులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అలాగే పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ఇది వార్త, దీనికి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఖచ్చితంగా సచివాలయ వ్యవస్థ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగానే పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.